హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Manasuloni Maata by Rekha. ఈరోజు నేను తక్కువ ఖర్చుతోటి Easyగా మనం ఇంట్లోనే పూలదండల్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా మనకి వీటికి కావాల్సింది ఒక క్రీమ్ కలర్ క్లాత్ మరియు ఆరెంజ్ కలర్ క్లాత్. ఇక్కడ చూపిస్తున్న ప్యాటర్న్లో కొన్ని క్రీమ్ కలర్ ఇంకా కొన్ని ఆరెంజ్ కలర్ ఫ్లవర్స్ వేసి దండని తయారు చేయబోతున్నాం. ఈ దండకి కావాల్సినవన్నీ నేను ఇక్కడ చూపిస్తున్నాను. సిజర్స్, చిన్న కట్టర్, ఒక పెన్, ఒక చిన్న కార్డ్బోర్డ్, ఇంకొక దారం రీల్. వీటితోనే మనము పూలదండల్ని తయారు చేసుకోబోతున్నాం. ముందుగా కార్డ్బోర్డ్ మీద ఇలా షేప్ని గీసుకోవాలి. ఈ షేప్ని కట్ చేసుకుని ఈ షేప్ ఆధారంగా మనం క్లాత్ని కట్ చేసుకోబోతున్నాం అన్నమాట. సో ఈ షేప్ కట్ చేసుకున్న తర్వాత మనం ఈ షేప్కి తగ్గట్టుగా మిగతా అన్నిటినీ కూడా కట్ చేసుకుంటాం. ఇక్కడ నేను యూజ్ చేసే ఐటమ్స్ అన్నీ కూడా మనందరి ఇంట్లో Easyగా దొరుకుతాయి. ఒక ఫాల్కి ఉండే అట్ట ముక్కని నేను తీసుకున్నాను. ముందుగా మనం తీసుకున్న క్రీమ్ కలర్ క్లాత్ని ఇలా లేయర్స్ కింద అరేంజ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఫోర్ లేయర్స్ కింద అరేంజ్ చేస్తున్నాను. సిజర్స్ Easyగా కట్ అవడానికి హెల్ప్ అవుతుంది. ఇక్కడ చూపిస్తున్న విధంగా మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న కార్డ్బోర్డ్ని సైజ్ కింద తీసుకుని అది ఇక్కడ పెట్టుకుని మార్క్ చేసుకున్నాను. అలా మార్క్ చేసుకున్న దాని మీదే మనం కట్ చేసుకుంటాం. ఇలా కట్ చేసుకుంటే మనకి ఇలా రిబ్బన్స్ లాగా వస్తాయి. దీన్ని మనం దగ్గరగా ఫోల్డ్ చేసుకొని మనకు కావాల్సిన షేప్ని మధ్యలో పెట్టుకుని మనకు కావాల్సిన లెంత్లో కట్ చేసుకోవాలి. ఈ పూలదండల్ని మనం డెకరేషన్ కింద యూజ్ చేసుకోవచ్చు, వరలక్ష్మి వ్రతానికి యూజ్ చేయొచ్చు, అలాగే మన జడలో పెట్టుకోవడానికి కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇలా మల్టీ యూజ్వి ఇంట్లోనే తయారు చేసుకుంటే ఆ సాటిస్ఫాక్షనే వేరు కదా. అయితే మనం ముందుగా రిబ్బన్ని మనకు కావాల్సిన షేప్లోని పెట్టి కట్ చేస్తున్నాం కదా. ముందుగా తయారు చేసిన మనకు కావాల్సిన సైజ్ అట్ట ముక్కను పెట్టి దానికి తగ్గ లెంత్లోని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేయడం వల్ల మనకి బోల్డ్ పీసెస్ ఒక్కసారి రెడీ అయిపోతాయి. చూసారు కదా, ఈ షేప్లో ఇలా వస్తాయన్నమాట. ఇదే ప్రాసెస్ని మళ్ళీ రిపీట్ చేస్తూ మరికొన్ని ఇలాంటి క్రీమ్ కలర్ పీసెస్ని తయారు చేసుకోవాలి. అన్నీ ముందుగా రెడీ చేసి పెట్టుకుంటే చాలా సులభంగా ఉంటుంది. ఈ పీసెస్కి దారాలు ఊడిపోకుండా ఎడ్జెస్ని నేను ఇలాగా చిన్నగా సీల్ చేస్తున్నాను. ఇలా క్యాండిల్ యూజ్ చేసి సీల్ చేయడం వల్ల ఏ పోగులు బయటికి రావన్నమాట. ఇలా ఎడ్జెస్ని సీల్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అయిపోయిన తర్వాత మిగిలిన రెండు సైడ్లని ఇలా మన కార్డ్బోర్డ్ ఆధారంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న పీసెస్ అన్నీ కూడా ఇప్పుడు మనం దారంలోకి ఎక్కించడానికి రెడీగా ఉన్నట్టే. ముందుగా పెద్ద సూది తీసుకొని దాంట్లోకి రెండు వరుసల దారం ఎక్కించుకోవాలి.
ఎంత లెంత్ కావాలో అంత లెంత్ పెట్టుకున్న తర్వాత కింద సైడ్ మనం ముడి వేసుకోవాలి. ఇలా చూపిస్తున్న విధంగా విసనకర్ర మోడల్లో ఫోల్డ్ చేసుకుని సెంటర్లోకి కరెక్ట్గా చూసుకుని సూదితో ఇన్సర్ట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇది చాలా సింపుల్గానే తయారైపోతుంది. చూడటానికి ముందు కష్టంగా అనిపించినా కానీ సులువుగానే అయిపోతుంది. ఇలా అన్నిటినీ కూడా దగ్గరగా పెట్టుకున్న తర్వాత ఒకసారి ఇలా సెట్ చేసుకోవాలి. సో అన్ని సైడ్లు కూడా ఫ్లవర్స్ వచ్చినట్టుగా కనపడుతుంది అనమాట. సో కొన్ని పువ్వులు వైట్ కలర్, కొన్ని పువ్వులు ఆరెంజ్ కలర్ రావాలి కాబట్టి ఇప్పుడు నేను ఆరెంజ్ కలర్ క్లాత్ని కూడా మనకు కావాల్సిన సైజులోనే కట్ చేస్తున్నాను. ముందుగా కట్ చేసి పెట్టుకున్న కార్డ్బోర్డ్ ఆధారంగా సైజ్ తీసుకుని రిబ్బన్స్ లాగా కట్ చేసుకోవాలి. ఈ రిబ్బన్స్ అన్నిటినీ కూడా చిన్న చిన్న ముక్కలుగా తయారు చేసి మళ్ళీ సేమ్గా షేప్లో కట్ చేసుకోవాలి. ఇందాకలా ఎలాగైతే క్యాండిల్ తోటి దీన్ని సీల్ చేసుకున్నామో వీటన్నిటినీ కూడా అలాగే సీల్ చేసుకుని షేప్స్లోకి కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న షేప్స్ అన్నిటినీ కూడా ఈ దండకి కంటిన్యూగా విసనకర్ర మోడల్లో పెట్టి కుడుతున్నాను. ఇలా మధ్యలోకి ఇన్సర్ట్ చేసుకోవాలి. ఇలా ఒక ఫైవ్ టు టెన్ పెటల్స్ని యాడ్ చేసుకోవాలి. అలా యాడ్ చేసుకున్నట్లయితే మనకి చాలా చక్కగా కనపడతాయి. మీరు గుమ్మానికి డెకరేట్ చేసుకున్నట్లయితే వైట్ కలర్ పువ్వులు ఎక్కువ మరియు కనకాంబరాలు కొంచెం తక్కువ పెట్టుకున్నట్లయితే చాలా బాగా కనపడుతుంది. ఇలా అన్ని పెటల్స్ ఎక్కించిన తర్వాత వాటన్నిటిని ఒక్కొక్కటి ఒక్కొక్క యాంగిల్లో పెట్టినట్లయితే ఇలా రౌండ్గా మనకి కనపడుతుంది. అలా ఒక ఫ్లవర్ లాగా కనపడుతుంది అన్నమాట. ఆరెంజ్ కలర్ పువ్వుల్ని కూడా గుచ్చిన తర్వాత మళ్ళీ క్రీమ్ కలర్ పువ్వులని గుచ్చుకోవాలి. ఇలా కొన్ని క్రీమ్ కలర్ గుచ్చిన తర్వాత మరికొన్ని ఆరెంజ్ కలర్, ఇలా ఈ ప్యాటర్న్లోని ఈ దండని కొనసాగిస్తూ ఉండాలి.
ప్రతిసారి సూదిని పట్టుకుని గుచ్చడం కష్టం అనిపించినట్లయితే మీ ఇంట్లో ఉండే ఏదైనా ఒక ధూప్ స్టిక్ స్టాండ్ కానీ, లేదా థర్మాకోల్ కానీ, లేదైనా ఒక ప్లాస్టిక్ బాక్స్ కానీ చిన్న కన్నం పెట్టి సూదిని అందులో గుచ్చి ఈ విధంగా గుచ్చుకున్నట్లయితే ఈజీగా మీరు సూది ప్రతిసారి గుచ్చకుండానే అయిపోతుంది. ఇదే కాకుండా వేరే మోడల్లో కూడా కుట్టచ్చు. ఆ ఈజీ మెథడ్ ఎలాగనేది ఈ వీడియోలో చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూసేయండి. ముందుగా సూదిని తీసుకుని ఇక్కడ చూపిస్తున్న విధంగా చేసినట్లయితే మీకు పెద్ద శ్రమ లేకుండానే ఈజీగానే అయిపోతుంది. సూదిని ఒకే ప్లేస్లో ఉంచి ఒకసారి కిందకి ఒకసారి మీదకి అలా ఒక టూ టు త్రీ టైమ్స్ చేసినట్లయితే ఫ్లవర్ దగ్గరగా వచ్చి చాలా అందంగా కనపడుతుంది. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే అన్ని పెటల్స్ గుచ్చిన తర్వాత వాటిని చక్కగా అరేంజ్ చేసుకోవడం మర్చిపోకూడదు. ఎందుకంటే అన్నీ ఒకవైపే ఫేస్ చేస్తూ ఉన్నట్లయితే అది చూడ్డానికి ఒకవైపే గుచ్చినట్టుగా ఉంటుంది. అదే ఒక్కొక్కటి ఒక్కొక్క యాంగిల్లో తిరిగి ఉన్నట్లయితే అది చూడ్డానికి అన్ని వైపులా ఫుల్గా గుచ్చినట్టుగా ఉంటుంది. కాబట్టి మీరు ఈ పూలదండని దేనికోసం యూజ్ చేస్తున్నారు అన్న దానికి తగ్గట్టుగా సైజ్ని మనం డిసైడ్ చేసుకోవాలి. జడలోకి పెట్టుకోవడానికైతే కొంచెం మీడియం సైజ్ కట్ చేసుకోవాలి. అదే గుమ్మానికి డెకరేట్ చేసుకోవాలి అనుకున్నట్లయితే కొంచెం పెద్ద సైజ్ పెట్టుకున్నట్లయితే కనువిందుగా కనబడుతుంది. అలాగే మీరు అమ్మవారికి పెట్టాలనుకుంటే చిన్న సైజ్ తయారు చేసుకున్నట్లయితే సరిపోతుంది. సో ఇలాగా మీకు కావాల్సిన లెంత్ వచ్చినంత వరకు ఇలాగా కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళాలి. కొన్ని వైట్ పువ్వులు, కొన్ని రెడ్ పువ్వులు. మీకు కావాలి అనుకున్నట్లయితే మీరు గ్రీన్ కలర్ కూడా యూజ్ చేయొచ్చు. చూసారు కదా ఈ దండ ఎంత సింపుల్గా తయారైపోయిందో. అంతేనండి, ఇలాగా నాకు థర్టీ సెంటీమీటర్స్ లెంత్ సరిపోతుంది కాబట్టి నేను ఈ సైజ్ తీసుకున్నాను. ఇక్కడ మిగిలిపోయిన దారాన్ని కట్ చేసుకుని సూదిని వేరు చేసుకోవాలి. ఈ మిగిలిపోయిన దారాన్ని ఒక హుక్ మోడల్లోని టై చేయాలన్నమాట. అలా టై చేసినట్లయితే మీరు ఎక్కడైనా మేకులకి పెట్టాలనుకున్నా ఎక్కడ పెట్టాలన్నా ఈజీగా ఉంటుంది. ఇక్కడ నేను రెండు నుంచి మూడు నాట్స్ అయితే వేస్తున్నాను, అప్పుడు గట్టిగా ఉంటుంది.
ఇప్పుడు మరొక దండని తయారు చేసుకుందాం. ఇది కనకాంబరం దండలాగా కనపడుతుంది. సో దీనికి కూడా మనం సేమ్ ఇలాగా రిబ్బన్ని కట్ చేసుకున్నాం కదా ఇందాక, అలాగే కట్ చేసుకుని షేప్లో కట్ చేసుకుని సీల్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఓన్లీ రెడ్ కలర్ని కుట్టబోతున్నాను. ఇందాక మనం రెండో మెథడ్ని చూసాం కదా, ఈజీగా సూదితో మాత్రమే గుచ్చడం. ఆ మెథడ్ యూజ్ చేసి ఈ పూలదండని కుడుతున్నాను. ఇలా చేయడం వల్ల మనకి చాలా టైం మిగులుతుంది. ఇలా చేసిన అన్ని పువ్వుల్ని చక్కగా ఒక్కొక్కటి ఒక్కొక్క యాంగిల్లో అరేంజ్ చేసి లోపలికి గుచ్చుకోవడమే అంతే. దీనికి కూడా మీకు ఎంత సైజ్ కావాలనేది డిసైడ్ చేసుకుని కుట్టుకోవడమే అంతే. తయారైపోయినట్టే మన ఈ కనకాంబరపు దండ. ఇక్కడ నేను చూపించిన రెండు మెథడ్స్లో మీకు ఏ మెథడ్ ఈజీగా అనిపిస్తే మీరు ఆ మెథడ్లో దీన్ని కుట్టవచ్చు. ఎందుకంటే రెండు చూడ్డానికి చాలా సిమిలర్గా ఉంటాయి కాబట్టి. లాస్ట్లో దీనికి కూడా ముడి వేసినట్లయితే ఈ దండ కూడా తయారైపోయినట్టే. చూసారు కదా, ఇలా రెండు విధాలుగా చాలా ఈజీగా మనం ఇంట్లోనే డెకరేషన్కి తగ్గట్టుగా దండల్ని తయారు చేసుకోవచ్చు. ఇలా చేసుకున్నవి చాలా లాంగ్ లాస్టింగ్గా ఉంటాయి మరియు చిరగడం లాంటివి ఏమీ జరగవు. ఈ విధంగా తయారు చేసుకున్న దండల్ని మీరు వాష్ కూడా చేసుకోవచ్చు. చూసారు కదా, ఇక్కడ నేను భరతనాట్యం కూచిపూడి వాటికి ఎలా పెట్టుకుంటారో అలా పెట్టుకుని చూపిస్తున్నాను. అలాగే కాకుండా మీరు మామూలుగా ఇలా దండ రూపంలో కూడా పెట్టుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, తక్కువ ఖర్చుతోటి చాలా ఈజీగా ఇంట్లోనే పువ్వుల దండల్ని తయారు చేసేసుకోండి.